మీరంతా పెడుతున్నారంటే అర్థం ఉంది, మళ్ళీ మేము కూడా ఎందుకమ్మా?
అదేమిటి నాన్న, రాక రాక ఇంత దూరం వచ్చారు, గుడి చూసి వెళ్ళొచ్చుగా. కోటి రూపాయలు ఖర్చు పెట్టి సముద్ర ఒడ్డున కట్టారటండి, చాలా మహత్వం ఉన్న గుడట అని మెల్లుడు గారు చెప్పారు.
అలాగా, అసలు మనం వచ్చిందే ఈ ఊరు చూడడానికి. ఏమిటి పనిలో పని దేవుణ్ణి కూడా చూసేద్దాం. దైవ దర్శనం చేసుకుని వ్యాపార విషయం తెలుసుకుంటే శుభం కూడాను. ఏమిటి
మరి ఇంకే నాన్న?
సరే, నలుగురితో పాటే.
ఏమిటో మా వాడికి గుడికి వెళ్ళాలని సత్సంకల్పం ఇప్పటికి కలిగిందండి. దేవుడికి కూడా కొద్దిపాటి శ్రీకారం అవసరమని ఇప్పటికి గుర్తించాడు.
గొప్ప ఏకాంతంగా ఒంటరిగా భార్యాభర్తలిద్దరూ గుడి పేరు చెప్పి
గట్టిగా అన్నావంటే ఇంటిలో పదిని బయలుదేరి.
అదే అదే
బావా రావా, గుడికి వెళ్ళడానికి మేమంతా సిద్ధం. నేను ఇదే ఆలస్యం.
ఏమండి వచ్చారా? సమయానికి పిలిచినట్టు మా చిట్టి, మా నాన్నగారు, తాతగారు కూడా వచ్చారండి. ముందు ఎవరైనా రామన్నారు, నేనే ఎట్టాగో బతిమాలి ఒప్పించాను.
ఒక్కంటి పార్వతమ్మ గారిని ఎదురింటి సీతమ్మ గారిని కూడా పిలవలేకపోయావు.
చూసారా చూసారా, పార్వతమ్మ గారి మాటే మర్చిపోయాను. ఆవిడ గారికి ఎంత దైవభక్తో.
పార్వతమ్మ గారికి సీతమ్మ గారికి భక్తి. బజార్లో ఇంకెవరు లేరు భక్తులు రావడానికి?
రావడానికంటే గుర్తొచ్చింది. ఏమండి, న్యాయానికి మీ అన్నయ్య గారు వదిన గారు రావద్దు.
రావద్దు మరి, రావాలి.
ఒరే వాసు, పెద్దానికి ఎక్కడ తీరిక అవుతుందిరా? ఇక జానకంటావు ఆఫీసు నుంచి అలసిపోయి వస్తుంది. పైగా ఆవిడకి ఇటువంటి పడవు. మనం అంతా వెళదాం పదండి. తులసి అబ్బా చాలాసేపు అయింది.
మేము సకుటుంబ సపరివారంగా వెళ్తున్నాం.
సకుటుంబ సపరివారంగా ఎక్కడికి? ఓహో, దంపతులు అయితే నూట పదహారులు, విడిగా వెళ్తే రెండు వందల యాభై రూపాయలు టికెట్లు అన్నారు. అదే
అదే అదే
అదేం గుడిరా ధర్మ?
కొత్తగా కట్టారు, కోటి రూపాయలు పెట్టి ఇలా వసూలు చేస్తున్నారు అనమాట. అందులో వయసు మళ్ళిన వాళ్ళకి ప్రత్యేకమైన రేటు పెట్టారు. అందులో మీ ఇద్దరికి వయసు బాగా అయిపోయింది కదా, అందుకని మొత్తానికి ఐదు వందలైనా ఉండాలి. డబ్బుందే?
డబ్బుదే ఉందిరా, ఆయన ఇచ్చింది ఆయనకే అర్పించడంలో పొరపాటు లేదు. ఏమిటి ఎటొచ్చి సాయంత్రం ఆరు గంటలకు ప్లీడర్ గారిని కలుద్దామని చెప్పినట్టున్నావు.
మనం ఎక్కడ చెప్పామండి, అసలు ఆయన కలుసుకుందే.
కలవాలయా, ముందు చూపుండాలి. కానీ రేపు ఆయన ఏదైనా పని మీద ఢిల్లీకి వెళ్ళిపోతే ఏమిటి?
విడగా వెళ్ళొచ్చు, కాలికి చట్టాల మనిషి. అమ్మాయి, మేము వెళ్ళి ఆ పని చూసుకొస్తామమ్మా.
అదేమిటి నాన్న, గుడికొచ్చి దర్శనం చేసుకెళ్తానని చెప్పారు.
చాలా ముఖ్యమైన వ్యవహారం, వెళ్ళనే వాళ్ళే.
అది కాదండి,
బుద్ధి లేకుండా. మాంగారు ఆ పని పూర్తి చేసుకుని భోజనాన్ని తిన్నగా
అలాగే బాబు. పెద్దవారు, ఆ పనులు ముఖ్యమా ఈ పనులు ముఖ్యమా? పదండి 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 పదండి. అమ్మయ్య, రెండు
ఏమిటోనమ్మా, నువ్వు గుడి గుడి అంటుంటే ఆ సంబరంలో పడి వంట వార్పు సంగతే మర్చిపోయాను. చుట్టాలు కూడా వచ్చారా? బాగుండదు, నేను ఇంట్లో ఉంటాను, నువ్వు చిట్టి వెళ్ళండి.
ఏమిటి డొల్లు పుస్తకాయ? సరేలే, ఎనిమిదో నెల ఐదు ఏడు వందల యాభై మెట్లు ఎక్కాలి. ఈ మధ్యలో ఏదైనా కోయ కోయ అంటే ఎవరు రెస్పాన్సిబిలిటీ? ఆ దేవుడా నేనా?
నేనేం వస్తానని చెప్పలేదండి. రెండో దగ్గర మనం వంట పని చూసుకుందాం.
అందరం కలిసి వెళ్తే ఎంతో బాగుంటుంది అనుకున్నాను, కానీ ఏం చేస్తాం, పదవి మనం వెళదాం.
లింగులు ఇటుకుమంటూ మన ఇద్దరమేనా? ఇంకెప్పుడు నా వెళ్ళొచ్చులేదురు.
ఏమిటమ్మా అంత డబ్బు కట్టిన తర్వాత అందరి తరఫున మేము వస్తున్నాం పదండి. ఎవరికైనా ప్రాప్తం ఉండాలి. పదండి పదండి.
బాబాయ్ గారు, అసలే మీకు రక్తపోటు, ఆత్మ, ఏడు వందల యాభై మెట్లు ఎక్కాలి, ఆ పైన గాలి అది ఎరా.
ఆ కొండ మీద. సరే సర్లే, ఎముకలు కొరికేశాను. సరే
బాబాయ్ గారు, ఎందుకు చెప్పండి మీకు కష్టాలు, ఎందుకు చెప్పండి?
ఒరే, అన్నిట్లకే ఆ దేవుడే ఉన్నాడు. పదండి బాయ్.
సరే మీ ఇష్టం అండి, నేను మాత్రం ఇంగ్లీష్ సినిమాకి వెళ్తున్నాను. దిగంబర్ నృత్యాలు విను,
ఏమిటది?
దిగంబర్ నృత్యాలు ఇది ఎలా ఆకూడదండి, నాకు మొదలండి బాబు మీరు.
రేపు చూద్దాం. ఉండు ఉండు ఉండు.
బాబా
ఒరే అబ్బాయి, ఆ తలది తట్టుకునే ఆ మెట్లవి ఎక్కలేను అనుకుంటాను. వీడితో నడిచి సినిమా పెడతాను రా.
వెళ్తాను ఏంటండి, మీరు రండి, మీరు వెళ్ళండి, టాటా రండి, మీరు చెప్తాను.
ఏంటో మళ్ళీ వచ్చిందా?
నువ్వు నేను బాబాయ్ తాతయ్య అందరం జడ్జి దగ్గరికి వెళ్ళి
వాడు కూడా ఎందుకమ్మా ఈ చలిగాల్లో ఇలా
ఉంటావా నాన్న?
నువ్వు వెళ్ళరా.
టాటా చెప్పు, టాటా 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 బుజ్జి టాటా టాటా.
గుడి టైం అవట్లా?
ఒళ్ళంతా హోనం అయిపోయింది బాబు. ఇదేం కారండి డొక్కు కారు?
ఊరికే వచ్చినందుకు సంతోషించి దిగో.
ఇక్కడ? ఓహో, ఇదేనా గుడి? కౌసల్యా సుప్రజా Rama పూర్వ సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరసార్ధూల కర్తవ్యం దైవమాహ్నికం. ఏమండి, ఇదేం గుడి అండి?
అదే గుడి అంటే గుడికి సంబంధించిన ఆఫీసు, ప్రసాద పలహారశాల, మోడర్న్ డిజైన్.
ఆహా.
రా రా, నువ్వు సుప్రభాతం చదువుకుంటూ ఇక్కడే నుంచో, నేను వెళ్ళి దర్శనానికి టికెట్ తీసుకొస్తాను.
మాత సమస్త జగతాం మధుకైట భారే వక్షో విహారిణి మనోహర దివ్యము. అవ్వా, అయ్యో రామా, ఇలా మీద మీద పడి చేస్తారేమిటి కర్మ? మాత సమస్త జగతాం మధుకైట భారే రక్షో విహారిణి మనోహర్. ఏమండి, ఎవరి దిగంబర సన్యాసులు?
వారు స్వామివారి భక్త కోటి మంగళ స్నానాలు పూర్తి చేసుకుని దైవ దర్శనానికి వెళ్తున్నారు. మనం కూడా వెళదాం.
ఇలాగా వీళ్ళలాగే?
ఏ
కర్మ కర్మ, సిగ్గు శరం విడిచాక ఆడే ఉంది మగే ఉంది, సర్వం జగన్నాథం. పదండి పదండి. మాత సమస్త జగతాం మధుకైట భారే ఉత్తిష్టోత్తిష్ట గోవింద ఉత్తిష్ట గరుడ ధ్వజ ఉత్తిష్ట. ఏమండి అటెక్కడికి? అయ్యో రామ,
ఎలా ఉంది గుడి? ఇంద్రభవనం లేదు, ఒంటి స్తంభం మేడ, ఓ పక్క సముద్రం, ఇంకో పక్క రాకుమారుడు రాకుమార్తె, రాకుమార్తె రాకుమార్తె. ఆహా, రాకుమార్తె ఎక్కడుందా? ఓ పక్క రాకుమారుడు రాకుమార్తె, ఇంకో పక్క పక్క.
గుడి అభిషేకం అని అబద్ధం చెప్పింది ఇందుకేనన్నమాట.
మరి ఎందుకు అనుకున్నావంటే నిజం చెప్తే నువ్వు వచ్చేదానివే.
రామరామ, అపచారం అపచారం. దేవుడి పేరు చెప్పి ఇలాంటి పాపిష్టి పనులు చేయాలన్న ఆలోచన మీకెట్టా వచ్చిందండి?
అంటే ఇది పాపిష్టి పనే కోరతాను అనుకున్నావు. అగ్నిసాక్షిగా పెళ్లి చేసుకున్న భార్యాభర్తలు ఏకాంతంగా కాలక్షేపం చేయాలనుకోవటం పాపిష్టి పనే కాదు, కానేరదు. లక్ష్మి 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 లక్ష్మి
అబ్బా, నన్ను గుడికి తీసుకెళ్తానని చెప్పి.
లక్ష్మి, ఎంతో కష్టపడి సంపాదించుకున్న ఈ అవకాశాన్ని నువ్వు ఒట్టి మాటలతోనే పాడు చేస్తున్నావు. ఇది నీకు ధర్మం కాదు, మహాపాపం. నువ్వు తినక నరకానికి వెళ్తావు. నా మాట
అబ్బా, ఇది మహాపుణ్యం. ఏమండి, ముందు నన్ను గుడికైనా తీసుకెళ్ళండి, లేదా ఇంటికైనా తీసుకెళ్ళండి, ఏదో ఒకటి చేయండి.
రెండు చేయను.
మరి
మరేంటా మరి వంద రూపాయలు ఖర్చు పెట్టింది నీకు ఊరికి ఈ రూమ్ చూపించి తీసుకెళ్ళడానికా?
ఈ మేళానికి తోడు వంద రూపాయలా?
వంద రూపాయలు ఏం కర్మో, నువ్వు అనాలి కానీ వెయ్యి రూపాయలు ఖర్చు పెడతాను. నా మాట విను. నా
ఏమండి, నిజంగా వంద రూపాయలు ఖర్చు పెట్టేశారా?
మూడు వందల రూపాయల కోసం ఏడుస్తామిటాయ్. ఈ తివాచి చూడు, దీనికి పది రూపాయలు వస్తా. ఆ మంచాలు చూడు, ఈ మంచాలు ఇవి హంసతులకే తలపాలు. అవును, బాత్రూమ్ చూసావా? చూడా, ఫ్లోర్ నుంచి టాప్ వరకు అంతా ఒకటే పాలరాయి.
అరిచారా చంపేస్తాను.
ఈ హోటల్లో స్మగ్లర్ దాక్కున్నాడని ఆచూకీ వచ్చింది.
Is it? ఓహ్ నమస్తే
You bloody rascal, come on, take him away. You come on, take him away. మీరెవరండి?
శ్రీనివాసరావు, నా భార్య.
ఆవిడెవరండి? అతనికి మీకు ఏదైనా సంబంధం ఉందా?
అబ్బే ఏం లేదండి.
మరి ఈ గదిలో ఏం చేస్తున్నారు?
క్షమించండి, మీరు మాకు బాగా తెలుసు. రాజ్ అండ్ రావు కంపెనీలో పార్ట్నర్గా పనిచేస్తున్నారు. అలాంటి వారు కాదు, ఏదో పాపం.
Oh, I see. Sorry sir.
చాలు చాలు రైట్.
Excuse me sir.
చచ్చి అన్నీ అపశకునాలే. ముందు నిన్ను దండాలు పడుకుని
ఆ దేవుడి పేరు చెప్పి ఇలాంటి పాపిష్టి పనులు చేస్తే ఏమవుతుంది?
నర్మయ్ నవ్వుతున్నావు, సిగ్గు లేకుండా.
సిగ్గెందుకండి, ఓ పక్క సముద్రం, ఓ పక్క రాకుమారుడు రాకుమార్తె, ఈ పక్క పక్క.
మన పక్క పక్కే. ఛీ, ఈ జన్మకు సుఖం లేదు, శాంతి లేదు, విశ్రాంతి లేదు.